Okay sir.
Prakasam జిల్లా సిపిఎం పార్టీ 12వ మహాసభలు కనిగిరిలో జనవరి 8, 9, 10 తారీఖుల్లో జరగబోతున్నాయి. గత 3 సంవత్సరాల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రకాశం జిల్లాకి చేస్తామని చెప్పిన వాగ్దానాలు ఒక్కటి కూడా అమలు జరపలేదు. కాబట్టి దశల వారీగా వాటిని ప్రశ్నిస్తూ అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించాం, నిర్వహించాం, నిలదీశాం. ఈ ఉద్యమాల ద్వారా కొన్ని సాధించబడినాయి, కొన్ని ప్రభుత్వం లొంగొచ్చింది, కొన్ని కఠినంగా ఉంది, అరెస్టులు కూడా జరిగినాయి. ఈ ఉద్యమాలన్నింటినీ సమీక్షించుకొని జరగబోయే మహాసభలో ఇప్పటికీ కూడా ప్రకాశం జిల్లాకు వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయకపోగా, ఇచ్చిన వాగ్దానాలు అమలు జరపకపోగా, ప్రకాశం జిల్లాకి నాగార్జున సాగర్లో ఉన్నటువంటి జిల్లా నీటిలో ఉన్న వాటాని కూడా విస్మరించి తమ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం రాయలసీమకు పంపిస్తున్నటువంటి తీరు ఈరోజు జిల్లా ప్రజానీకం మొత్తం కూడా ప్రశ్నిస్తున్నారు. ప్రకాశం జిల్లాకి సంవత్సరానికి 60 టీఎంసీల నీళ్లు సరఫరా చేయాల్సింటే 2015లో 5 టీఎంసీలు, 16లో 18 టీఎంసీలు, 17లో ఈ సంవత్సరం ఇప్పటికి 7 టీఎంసీలు పారుదల జరిగింది. ఇదే కాలంలో రాయలసీమకి వాస్తవంగా సాగర్ జలాల్లో హక్కు లేదు. ప్రకాశం జిల్లాకి హక్కు ఉంది, గుంటూరు జిల్లాకి హక్కు ఉంది. ఈ రెండు జిల్లాల నీళ్లను కూడా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వెనకబడిన ప్రాంతాన్ని కూడా విస్మరించి రాయలసీమకి 2015 సంవత్సరంలో 109 టీఎంసీలు, 2016 సంవత్సరంలో 90 టీఎంసీలు, ఈ సంవత్సరం మరలా 100 టీఎంసీలు పంపిస్తున్నారు. అక్కడ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు, హంద్రీనీవా, ముచ్చుపొద, ముచ్చుమర్రి ఈ 3 ప్రాజెక్టుల ద్వారా నీళ్లు తరలిస్తున్నారు. రాయలసీమకు మేము వ్యతిరేకం కాదు, రాయలసీమకు నీళ్లు ఇవ్వాల్సిందే. కానీ ప్రకాశం జిల్లా వాటాను తీసుకెళ్ళటాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రకాశం జిల్లాలో అడిగే తెలుగుదేశం పార్టీ నాయకులు లేరని, అడిగే మినిస్టర్ లేడని, ఈ జిల్లా నాయకులు ఎంతసేపటికి తమ ప్రయోజనాల కోసం ప్రశ్నించడం తప్ప జిల్లా ప్రజలకు సంబంధించినటువంటి సమస్య మీద ప్రశ్నించట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా రేపు మహాసభలో చర్చించబోతున్నాం. ఓ ప్రజా ఉద్యమాన్ని కూడా నిర్మించబోతున్నాం. నిర్వహించడానికి, నిర్మించడానికి కనిగిరి మహాసభలు వేదిక కానబోతున్నాయి. వాళ్ళు ఇచ్చినటువంటి పరిశ్రమలు కానీ, యూనివర్సిటీ కానీ, స్మార్ట్ సిటీ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, రామాయపట్నం పోర్టు కానీ ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి వీటన్నిటిని కూడా చర్చించి విపులంగా రాబోయే కాలంలో 2019 ఎన్నికల నాటికి ఇవన్నీ అస్త్రాలు సంధించేటట్టుగా ప్రజా ఉద్యమాన్ని నిర్మించడం కోసం జరుగుతున్నటువంటి కనిగిరి 12వ మహాసభను జయప్రదం చేయమని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని రకాలుగా ఆర్థికంగాను ఆర్థికంగాను సహాయ సహకారాలు అందించి పార్టీ మహాసభలు మరింత బాగా జయప్రదమైతే మరింత ఉత్సాహంతో రేపు రాబోయే కాలంలో జిల్లా ప్రజల ప్రయోజనాలను కాపాడటం కోసం మరింత పోరాటానికి సమాయత్తం కావడానికి పునరంకితం అవుతామని చెప్పి ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. ఆ విధంగా ప్రజలు మొత్తం సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.